Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో మా మమ్మీ స్టైల్లో నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
అనేది వచ్చినాక వారం రోజుల తర్వాత దాన్ని ఎత్తి పెట్టుకోవాలి. రోజు ఎత్తి పెట్టినాక ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఆడించాలి మేగడిని. ఇవన్నీ అడిచేసాము, ఇలా వచ్చింది. మళ్ళీ ఇంకో ట్రిప్ ఆడిస్తున్నాము. దాన్ని మిక్సీ పట్టాలి బాగా. రోజు మనం పాలు కాబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడితే మేగడ అనేది వస్తుందంట. అది రోజు ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలి. ఒక వారం అయినాక చాలా అవుతుంది కదా, అప్పుడు మనము వారం నా పొద్దు మిక్సీ జార్లో పట్టుకొని ఆడించాలి. ఇప్పుడు ఆడిద్దాం మనము. ఆపుతూ ఆడించాలండి, మళ్ళీ ఆపుతూ ఆపుతూ ఆడించాలి. అలాగే ఆడించకూడదు వెంటనే. దాన్ని చూసుకుని ముద్ద ఎప్పుడు వస్తుందనే అప్పుడు ఆపేసుకోవాలి. చూడండి, అలా ఆపుతూ ఆపుతూ ఆడిస్తే అలా ముద్ద వచ్చేస్తుంది. దాంట్లోకి వాటర్ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని అలా చుట్టూ అంతా తుడిచేసుకోవాలి నీట్గా. నాకు కానీ తెలీదు, మా కొల్లూరుకి వచ్చింటే మా అక్క చేస్తుంది, ఎన్న తీస్తుంది. అందుకని వీడియో తీసి పెడదాము ఉండండి అని నేను వీడియో తీస్తున్నా. మళ్ళీ ఆడించాలి. ఇప్పుడు వచ్చింది చూడండి. ఇప్పుడు మనము తీసేసుకోవాలి. బాగంతా ఇలా ముద్ద ముద్ద అయింది. మనం పక్కకు తీసుకోవాలి దాన్ని. అలా తీసేసుకోవాలి. అంత గట్టిగా అంత పైకి వచ్చేస్తుంది ఎన్నంతా, మజ్జిగ అంతా కింద ఉండిపోతుంది. చూడండి మజ్జిగ అంతా ఎలా ఉందో, కింద ముద్ద ముద్ద అయింది. ఇప్పుడు చూడు ఎన్న రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా, ఐస్ క్రీమ్ లాగా ఉంది. ఇలా ఉంది చూడండి మా ఎన్న.
కడుక్కోవాలి.
వాటర్లోకి వేసుకుని బాగా కడుక్కోవాలి. అలాగే పక్కన పెట్టుకోకూడదు, కడగాలి. వాటర్లోకి వేసుకుని కడుక్కొని మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా కడుక్కోవాలి వాటర్లో. మజ్జిగ అనేది అంతా వెళ్ళిపోతుంది, ఎన్న అనేది ఒకటి నిలుస్తుంది.
ఎవరన్నా.
చూడండి, వెన్న కడుక్కున్నాక ఇలా కరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టి. అప్పుడు నెయ్యి అనేది వస్తుంది మనకి. నెయ్యి వచ్చినాక చూద్దాం మనం ఎలా వస్తుంది అనేది, కరిగినాక చూస్తాం. ఇంతవరకు ఇలాగ మనం తిప్పుకుంటూనే ఉండాలి గెంటితో, అదంతకదే పైకి వచ్చేస్తుంది నెయ్యి. అప్పుడు ఆ నెయ్యి పైకి వచ్చినప్పుడు మనం ఆకుతొట్టు అనేది వేసుకోవాలి. కొంచెము ఆకు అనేది వేసుకుంటే అప్పుడు నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. ఇలా తిప్పుతూనే ఉండాలి. చూడండి, మేగడ అనేది ఇలా ఆయిల్ మాదిరి అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు అనేది పైకి వచ్చినాక తమలపాకు వేసుకోవాలి. తమలపాకులో మెంతులు వేసుకొని దీంట్లోకి వేయాలి కదా, కలిదిప్పుకోవాలి. మన నెయ్యి అయితే రెడీ అయిపోయినట్ల. తమలపాకు ఇలా అయిపోయింది చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని తింటే చాలా బాగుంటుంది. సరిపోతుంది. చూడండి, మనము ఒక గిన్నెలకి ఇలా వడబోసుకోవాలి. నెయ్యి తయారైనాక కమ్మగా వాసన వస్తుంది. మనం ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు నెయ్యి. మా అక్క చేసింది ఇది, నేను కాదు. మా అక్కకు అన్ని వంటలు, అన్ని వెరైటీ వెరైటీ వంటలు వస్తాయి. అందుకని మా అక్క చేస్తుంటే నేను వీడియో తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, మన నెయ్యి అయితే రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye bye.